ఒక వ్యక్తి దేవునితో సహవాసం చేస్తున్నాడంటే తనలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ఇలాగా అన్నీ విడిచిపెట్టాను. బాప్తీసం తీసుకునేటప్పుడు కూడా నాలో ఒకటి ఉంది. లోపాలు ఉంటాయి, మనలో లోపాలు ఉండవని చెప్పం. దేవుడికి తెలియదా మనలో లోపాలు ఉంటాయని? నేను బైబిల్ని పట్టుకునేటప్పుడు చుట్టూ అందరూ వచ్చేసారు. ఆదికాండం 5వ అధ్యాయం 23, 24 వచనాలు. హానోకు గురించి. హానోకు దినములన్నీ 360 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను. ఈరోజు మన అంశం హానోకు దేవునితో నడిచెను. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు మనం చర్చించుకుంటాం. ఒకటి, హానోకు ఎన్ని సంవత్సరాలు? 365 ఏండ్లు. అలాగే రెండవది, హానోకు దేవునితో నడిచాను. మూడవది, నడిచిన తర్వాత ఆయన ఎక్కడున్నాడు? దేవునితో ఉన్నాడు. ఈరోజు ఈ అంశం అయ్యేలోపు ఈ మూడు మనం నేర్చుకొని వెళ్తాం. ఆదాము హవ్వలు అతిక్రమములు చేసిన తర్వాత ఏదెను తోట నుంచి బహిష్కరించబడ్డారు. బహిష్కరించబడిన తర్వాత కయీను హేబెలును చంపి దేవుడు తన్ని దేశదిమ్మరిగా చేశాడు. ఇప్పుడు సంతానం లేదు కాబట్టి దేవుడు హేబెలుకు ప్రతిగా షేతుని కుమారుడిగా ఇచ్చాడు. షేతుకి ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు ఏం పేరు? ఎనోష్. అప్పుడు మనకు ఒకటి ప్రారంభం అవుతుంది. ఏంటది? ప్రార్థన చేయటం ప్రారంభమవుతుంది. చూడండి అన్నమాట, ఆది కాండం 4వ అధ్యాయం 26వ వచనం చూస్తే, షేతున కుమారుని కనగా అతనికి ఏనోష్ అని పేరు పెట్టి అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ప్రారంభమైంది. ప్రార్థన ద్వారా దేవునితో సంబంధం కలిగి సహవాసం చేయవచ్చు. ఒక వ్యక్తి దేవునితో సహవాసం చేస్తున్నాడంటే తనలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. దేవునితో నడుస్తున్నాడు అంటే తనలో విశ్వాసం ఉండాలి. ఈ యొక్క దేవునితో సహవాసం మనకు ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఎనోషు నుంచి ప్రారంభమైంది. అప్పుడు దాకా దేవుడు తనతో సహవాసం పెంచుకోవాలని తన బిడ్డలతో ఎంత చూసినా దేవునికి వ్యతిరేకంగానే దేవుడి చేత చేయబడిన మనుషులు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం, దేవుని సహవాసం లేకుండా బ్రతికారు. కానీ ఏనోషు నుంచి ప్రార్థన చేయటం ప్రారంభమైంది.
మన జీవితంలో కూడా దేవుని సహవాసం మనలో ఉందా? దేవునితో మనం కొన్నిసార్లు మనకేమనిపిస్తుంది, ప్రార్థన చాలా బోరింగ్గా ఉంటుంది కదా, పట్టుమని 10 నిమిషాలు కూడా మనం ప్రార్థన చేయలేము. దేవునితో సహవాసం లేని వాడికి ఇలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ప్రార్థన ఇప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు నా వల్ల కాదులే, లేదా 10 నిమిషాలకి 5 నిమిషాలకే ప్రార్థన మనకి బోరింగ్గా ఉంది అంటే దేవునితో మన సహవాసం ఏదో సరిగ్గా లేదు. అంటే మనం దేవునితో నడవటం లేదు. దేవునితో నడవనప్పుడు దేవుని దగ్గర మనం ఉండలేము. ఒక మంచివాడు చెడ్డవాడితో సహవాసం చేయడం ఇష్టపడ్డు. ఒక చెడ్డవాడు ఒక దొంగ ఉన్నాడు అనుకోండి, ఇంకో దొంగతో సహవాసం చేస్తేనే తనకు లాభం. ఒక మంచివాడితో సహవాసం చేస్తే ఏమొస్తుంది? ఒక మంచివాడు ఉన్నాడు అనుకోండి, దొంగతో సహవాసం చేయడానికి ఇష్టపడడు. ఈరోజు దేవుని సహవాసం మనకు ఎందుకు నచ్చట్లేదంటే ఆయన మాటలు మనకు నచ్చట్లా. మీ బ్రతుకులు మార్చుకోండి అంటే మనకు ఇష్టం ఉండదు. నీలో ఏదన్నా సేవకులు వాక్యము ద్వారా చూపించినప్పుడు నీకు ఈ లోపం ఉందని చూపించారంటే మనకు నచ్చదు. అలాంటప్పుడు మనం దేవునితో ఎలా సహవాసం చేయగలుగుతాం? మనం ఇద్దరు సమ్మతించకుండా నడుతురా అని ఆమోసు గ్రంథంలో ఉంటుంది. చూడండి ఒకసారి ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో, పేజీ నెంబర్ 756 పేజీలో ఉంటుంది. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం, సమ్మతింపకుండా ఇద్దరు నడుతురా అంటే మనకు దేవునిది ఏం లేదు, సమ్మతి లేదు.
సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా.
దేవునితో మనం నడవలేకపోతున్నాం, అందుకే మనం విశ్వాసం ఎదగలేకపోతున్నాం. కానీ హానోకు దేవునితో నడిచెను. ఎందుకంటే దేవుని మాటలు అతనికి నచ్చాయి. దేవుడు ఈ లోపం ఉందని చెప్పినప్పుడు వెంటనే మనం మార్చుకుంటున్నామంటే దేవుడి వాక్యం మనకు ఇష్టపడుతున్నాం, దేవుని మాటలు ఇష్టపడుతున్నాం, దేవుని మార్గాలు మనకు ఇష్టంగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఇవన్నీ నచ్చట్లేదో మనం దేవునితో నడవడానికి కూడా ఇష్టపడము. సమ్మతింపకుండా ఇద్దరు నడుతురా. దేవునితో ఈరోజు మనకు సమ్మతి లేదు. అలాగే యేసు ప్రభు కూడా ఒక మాట అంటారు ఆయన, నన్ను వెంబడించగోరేవాడు తన్ను తాను తన సిలువనెత్తుకొని తన్ను తాను ఉపేక్షించుకొని నా వెంట నడవాలి. చూడండి ఆ మాట, లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో, లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని వెంబడించాలి.
ఆయన ఇది ఎవరి
ఇక్కడ ఏం చేయాలి?
తన్ను తాను దేవుణ్ణి వెంబడించుకునేవాడు తన్ను తాను ఉపేక్షించుకోవడం. ఉపేక్షించుకోవడం అంటే ఇక నాదేమీ లేదు, తన్ను తాను ద్వేషించుకోవటం, నాదేమీ లేదు, నా జీవితం మీద అధికారం ప్రభువుగే. తనలో తనటువంటి తన పాపాన్ని, తన కార్యాలన్నీ ద్వేషించుకొని దేవుడికి మాత్రమే స్థానం ఇవ్వటం. అలా ఎప్పుడంట? 40 రోజుల లేదా సంవత్సరమా, ఒక రోజా? ప్రతిదినము తన సిలువను ఎత్తుకోవాలి. తన సిలువను ఎత్తుకోవడం అంటే ఆయన ఆజ్ఞలు మనం మోయాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి. ఇది నచ్చట్లేదండి ఈరోజు చాలామందికి. ప్రతి దినము నచ్చట్లా, 40 రోజులు నచ్చింది. సీజన్ వస్తుంది కొద్ది రోజుల్లో. 40 రోజులు మనం దీక్ష చేస్తాం. 40 రోజులు మొక్క ముట్టం, ఏది ముట్టం. ఇదే భక్తి అనుకుంటాం మనం. కానీ దేవుడి ఆజ్ఞ అలాంటిది కాదు, జీవిత కాలమంతా చేయాలి. దేవుడు నాకు ఒక 30 రోజులు, 40 రోజులు లేదని ఒక సంవత్సరం పాటు నాతో ఉండమని చెప్పట్లేదు. నీవు బ్రతికినన్ని కాలము నా ఆజ్ఞలు నీవు గైకొనాలి. ప్రతి దినము నా సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. దేవుణ్ణి ఆరాధించేవారు దేవుని ఆరాధించడానికి ఆయన వాగ్దానాలను అనుసరించుట అప్పుడప్పుడు చేసేది కార్యం కాదు, అది మన జీవిత కాలం అంతా చేసేటువంటి ప్రక్రియ. సిలువ మార్గంలో నడవాలి మనం. ఈరోజు ఆయన మార్గంలో నడవకపోవడానికి మనలో కొన్ని ఆటంకాలు వస్తాయి. ఐహిక విచారాలు, ధనాపేక్ష, ఇంకా ఏమేవో దేవునితో నడవకుండా మనం చేసే ఎన్నో ఉన్నాయి. దేవునితో నడిస్తే ఇదిగో నేను ఎక్కువగా సంపాదించుకోలేను, లంచగొండలు అనుకుంటారు, ఇప్పుడు దేవుని మార్గంలోకి వచ్చేస్తే నేను సంపాదించుకోలేను. దైవజనులు ఎన్నోసార్లు బాప్తీసాలు పొందండి, మారు మనసు పొందనంటే మనకు ఏదో ఒకటి మనలో ఉంటుంది. ఏంటది? నేను ఇంకా చేయవలసినవి కొన్ని ఉన్నాయి, అవన్నీ చేసిన తర్వాత చూద్దాం, అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మారు మనసు పొందుతాను. ఎందుకని ఇంకా ఈ లోకంలో ఏదో ఏదో అనుభవించాల్సింది ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, రక్షణ పొందిన తర్వాతే అన్నీ మార్చుకుంటానంటే ఏది వల్లవదు. ముందు నీవు ఒక అడుగేసి దేవునికి నిన్ను సమర్పించుకొని, నా వల్ల కాదు ప్రభువా, నా వల్ల నా శక్తితో నేను నిన్ను జయించలేకపోతున్నా, నీకు నేను అప్పగించుకుంటాను ఒక అడుగేస్తే దేవుడు నీ కార్యాలు చేస్తాడు. నేను రక్షణ పొందిన కొత్తలో బాప్తీసం పొంది నేను అలాగే అనుకున్నా, అన్నీ మారిపోయిన తర్వాత అప్పుడు బాప్తీసం తీసుకుందామని. అలా ఎప్పటికీ అవ్వట్లా. 2 సంవత్సరాలు గడిచిపోయింది కానీ అవ్వట్లా. కానీ అప్పటికే చాలా విడిచిపెట్టాను. ప్రభువు నమ్ముకోముందు, బాప్తీసం తీసుకోకముందు కొన్ని ఫోన్ కాల్స్ ఉన్నాయి మాట్లాడాల్సింది. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి, అది అయిపోయిన తర్వాత అప్పుడు బాప్తీసం. ఇలాగా అన్నీ విడిచిపెట్టాను. బాప్తీసం తీసుకునేటప్పుడు కూడా నాలో ఒకటి ఉంది. ఏంటది? సినిమా పాటలు అంటే ఇష్టం అని మీకు చాలాసార్లు చెప్పాను. ఇవన్నీ కూడా నేను అదొకటి మాత్రం నేను మానను ప్రభా, మిగతా అన్ని సినిమాలు చూడడం మానేశాను. చెడు స్నేహాలు ఏదైతే ఫోన్ కాల్స్ ఉన్నాయో అవన్నీ విడిచిపెట్టేశాను. ఎవరికైతే అతిగా మాట్లాడుతున్నానో వాళ్ళతో చెయ్యొద్దని చెప్పేశాను. అన్నీ అయిపోయినాయి. ఇది మాత్రం నా వల్ల కాదని బాప్తీసు ప్రభువా, కానీ ఇది కూడా నేను జయించాలనే, దాన్ని జయించకూడదని కాదు, ఇది కూడా నేను మార్చుకోవాలి ప్రభు, నా వల్ల కావట్లేదు, కానీ నేనైతే బాప్తీసా సిద్ధపడుతున్నాను. తీసుకున్న కొద్ది నెలల్లోనే ప్రభు నాతో మాట్లాడాడు. అప్పటికప్పుడు అన్ని ఫార్మాట్, అప్పుడు మెమరీ కార్డులుగా ఈ ఫోన్లో చిన్న కీప్యాడ్ ఫోన్లు, మెమరీ కార్డు అన్నీ తీసేశాను. కొన్నిసార్లు మనం అన్నీ మారిపోయిన తర్వాత చేద్దామంటే కుదరదు. చాలాసార్లు మనం అలా చేయలేము. ఫస్ట్ దేవునితో నడువు, దేవునికి అప్పచెప్పు నీ జీవితాన్ని, దేవుడు క్రమంగా మారుస్తాడు. కీర్తన గ్రంథంలో 32వ కీర్తన 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. బుద్ధి జ్ఞానము లేని గుర్రముల వలెను కంచెర గాడిద వలనైనను ఉండొద్దు అని అక్కడ రాయబడి ఉంటుంది. కీర్తన గ్రంథం 32వ కీర్తన 9వ వచనం.
బుద్ధి జ్ఞానము లేని గుర్రముల వలె కంచెర గాడిద వలె.
కంచెర గాడిద వలె ఉండొద్దు. ఎందుకని ఇక్కడ గుర్రం వలె దూసుకెళ్ళిపోవద్దు, దేవుని ఆజ్ఞలకు మించేసి. గాడిద వలె వెనకాడిపోవద్దు. గుర్రాలేంటి చాలా స్పీడ్గా వెళ్తాయి. దేవుణ్ణి కూడా దాటేసి వెళ్ళిపోయేంత జీవితాలు మనకొద్దు. కొంతమంది జీవితాలు ఎలాగుంటాయి, దేవుడు కనిపించడు, వాళ్ళు కనిపించాలని చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళందరూ ఎవరిల్లు? దేవుణ్ణి దాటేసి వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రం. చాలా సంఘాల్లో కొంతమంది చూస్తుంటే దేవుడు కనిపించడు వారి ప్రసంగాల్లో, వాళ్ళే కనిపిస్తారు. అంటే వీళ్ళందరూ ఎవరంటే దేవుణ్ణి దాటేసి వెళ్ళిపోదాం. బిలాము కూడా అనుకున్నాడు. బిలాము కూడా తన ఇష్ట ప్రకారంగా చేద్దాం అనుకున్నాడు, కానీ ముందుకు సాగాడు, కానీ అవస్థలు పడ్డాడు. అలాగని గాడిదల్లా ఉండకూడదు. అంటే దేవుడు ఇంకా ఎన్ని సంవత్సరాలైనా సరే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. ఇన్ని సంవత్సరాలు మందిరంకి వస్తున్నావు, ఏం మారామంటే ఏమీ మార్పు ఉండదు. మనల్ని బట్టి ఎవరూ మారరు. ఎన్ని సంవత్సరాలు ప్రసంగాలు చేసినా ఇటు బైబిల్ చినిగిపోతూ ఉంటాయి, సేవకులు కంఠాలు అరిగిపోతూ ఉంటాయి, కానీ మనం మాత్రం మారం. మనలో మార్పు రాదు, మారు మనసు పొందాం. మనలో లోపాలు ప్రభు ఎత్తి చూపించినప్పుడు మనం మార్చుకోం. ఎందుకంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే.
కాలమును బట్టి చూస్తే మీరు బోధకుల్లాగా ఉండాలంట, కానీ ఇంకా మీరు పాలు తాగే స్థితిలోనే ఉన్నారు కాబట్టి మీకు బలమైన ఆహారం పెట్టలేను అంటున్నాడు పౌలు. కానీ మీరు కాలాన్ని బట్టి చూస్తే, మీ సీనియారిటీని బట్టి చూస్తే బలమైన ఆహారం తినగలిగిన వారు మీరు. కానీ ఇంకా చిన్న పిల్లల దశలోనే, పాలు తాగే దశలోనే వెనకబడి ఉన్నారు, లేదా ముందుకు పరిగెత్తేస్తున్నారు తప్ప దేవునితో నడిచేవారు లేరు ఈరోజు. దేవునితో నడవటం అంటే ఆయన వాక్యానుసారంగా జీవించటం. మోషేను కూడా పిలుస్తాడు ఒకసారి చూడండి, నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో మోషేను పిలిచినప్పుడు మోషే అంటాడు, నేను నోటి మాంద్యము గలవాడను కదా. నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువా
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను.
నేను మాట నేర్పని కాదు, నేను నోటి మాంద్యం గలవాడను అని వెనకాడతారు. ఎందుకని? దేవుడు ఒక పని చెప్పినప్పుడు నా వల్ల కాదు ప్రభువా, నాలో ఈ లోపం ఉంది ప్రభువా అని ఇది అందరూ ఏంటది వెనకాడే లక్షణం ఇది. దేవుడు ఒక పని చెప్పినప్పుడు నీవు చేయగలవు, నువ్వు నమ్ము, నువ్వు ఇంకా దాని ఏదైనా పాపాన్ని నువ్వు ఎందుకు జయించలేకపోతున్నావు, నువ్వు రా, రక్షణ పొందు, మారు మనసు పొందు, బాప్తిసం పొందు అంటే, ప్రభువా నాకు ఈ లోపం ఉంది ప్రభువా, నేను ఇది చేయలేను ప్రభువా అని అంటాం. కానీ మనం ఏం చెప్పాలో తెలుసా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13 ఉన్నటువంటి వచనాన్ని మనం చెప్పాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలనని చెప్పేటి ముందు అడుగులు వేయాలి తప్ప వెనక అడుగు వేయకూడదు. లోపాలు ఉంటాయి, మనలో లోపాలు ఉండవని చెప్పం. దేవుడికి తెలియదా మనలో లోపాలు ఉంటాయని? కానీ మనలో ఉండాలి, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. ఇంకొక ఆశ్చర్యమైన విషయం తెలుసా? ఇందాక మనం హానోకు ఎంత వయసు అని చెప్పుకున్నాం? 300 సంవత్సరాలు వేసుకుందాం, 365 ఎందుకు, 300 సంవత్సరాలు వేసుకుందాం. 300 సంవత్సరాలంటే కుమార్తెలు కుమారులు తరానికి 5 వేసుకుందామండి. ఆ రోజులు ఎక్కువ మంది కనేవాళ్ళుగా, ఇంకా 10 మంది ఎంత ఎక్కువ కనేవాళ్ళు. తరానికి 5 వేసుకుందాం. 25 ఏళ్ళకు ఒక తరం అంటే 300 ఎన్ని తరాలు? 3 4 12, 12 5 60. చుట్టూ 60 మంది ఉన్నారు. హానోకు దేవునితో నడవగలిగాడు. మన ఇంట్లో పట్టుమని నలుగురు ఉండరు. నా పిల్లల వల్ల నాకు ప్రార్థన చేసుకోవడం కుదరట్లేదండి, మా ఆయన ఉన్నాడే, మా ఆయన వల్ల నాకు కుదరట్లేదు, నా భార్య ఉందే, నా భార్య వల్ల నాకు కుదరట్లేదు అంటాం. కానీ హానోకు ఎంతమందితో ఉన్నాడు ఇప్పుడు? సుమారు 60 మందితో ఉన్నాడు.
ఈ చుట్టూ 60 మంది ఉన్నారు, మనవాళ్ళు మును మనవాళ్ళు అందరూ కలిసి ఎంత చుట్టూ ఎంతమంది ఉంటారు, అయినా దేవునితో నడిచాడు. ఇవన్నీ సాకులు, ఇవన్నీ కూడా నా వల్ల అవ్వట్లేదండి. ఈ పిల్లల, వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు, వీళ్ళు నన్ను ప్రార్థన చేసుకునేవారు వీళ్ళు. మా ఆయన ఉన్నాడే, ఇతని వల్ల అసలు అవ్వదు, నేను ప్రార్థన చేసుకోలేదు, నేను ప్రార్థన చేసుకుని ఎన్నో రోజులు అయిపోతుంది బ్రదర్. ఏది పట్టుమని ఒకరిద్దరు పిల్లలకి, నలుగురికి. కానీ హానోకు 360 సంవత్సరాలు చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా దేవుని తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. హానోకు అనే పేరుకు అర్థం ఉపదేశకుడు. తను దేవునితో నడవటమే కాదు, వాళ్ళ ఇంట్లో కుటుంబాన్ని అందరినీ కూడా దేవుళ్ళు నడిపించాడు. నీ ఇంట్లో సేవకుడు పాస్టర్ ఎవరు తెలుసా? నువ్వే. నువ్వు రక్షణలో ఆత్మీయంగా ఎదిగిన ఒకటువంటి భార్యగా ఉంటే నీ కుటుంబానికి నువ్వే పాస్టర్ అమ్మవే. లేదా ఒక పురుషుడు ఆత్మీయంగా ఇంట్లో బలపడి ఉంటే నీ కుటుంబానికి నువ్వే పాస్టర్వే. నీ కుటుంబానికి ప్రతిరోజు నీ బిడ్డలకు నీ దేవుని వాక్యాన్ని చెప్పాలి. మా అమ్మాయికి ఎప్పుడు రెస్ట్ ఉంచని తెలుసా? బండి మీద స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా దేవుని గురించి చెప్తా, తీసుకొస్తున్నప్పుడు దేవుని గురించి చెప్తా, పొద్దున్న లెగిసిన కానీ సాయం దాకా నాతో సంభాషణ అంతా దేవుని గురించే, ఏదో ఒక మాటలు. ఎందుకంటే ఆ బీజాన్ని నేను నాటాలి అని నా ఆశ. ఎందుకంటే నేను దేవుని కోసం పెంచాలి, రేపొద్దున ఏదో ఒక రకంగా దేవునికి ఉపయోగపడాలి. నేను ఆ బీజం వేస్తేనే రేపొద్దున చెట్టు అయ్యి ఫలిస్తుంది. నేను ఆ బాల్యంలోనే బీజం వేయలేదనుకోండి, తను లోకానుసారంగా పెరుగుతుంది. మన కుటుంబాన్ని మనం నడిపించుకోవాల్సిన బాధ్యత మందే. సేవకులు ఆదివారం లేదా వారానికి మనం పిలిచినప్పుడు వస్తారు, కానీ మన ఇంట్లో మనం ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తిగా ఉంటే మనమే మన ఇంట్లో సేవకులం, పాస్టర్లు, పాస్టర్లమ్మలం. ప్రతిరోజు నీ భర్త రావట్లేదా, ప్రభు మాటలు చెప్పి తీసుకురావడానికి ప్రయత్నం చేయి. నీ పిల్లలు రావట్లేదా, తీసుకురావడానికి ప్రయత్నం చేయి. దేవుని మాటలు అనుదినం చెప్పండి. పౌలు అంటాడు కదా, కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోవడానికి పౌలు ఎలా చెప్పాడో నాకు తెలుసు. బహుశా హానోకు అలా చెప్పుంటాడేమో. మన ఇంట్లో మనం అలా చెప్పాలి. నువ్వు ప్రార్థన ఇంట్రెస్ట్ రావట్లేదా, నన్ను చూడు, నేను ఉదయాన్నే లెగుస్తున్నాను కదా, నన్ను చూసి చేయి చాలు. కానీ ఈరోజు మనమే మాదిరిగా ఉన్నాం. ఇక్కడ చక్కగా ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని చూస్తే ఎంత ఆత్మీయంగా ఎదుగున్న వారుగానో మనకు అనిపిస్తారు. మన ఇంటికి వెళ్ళి అరిసామా నాలుగిళ్ళు అవతలకి కూడా వినపడాలంతే. ఇంటికాడ ఒకలా ఇక్కడ ఒకలా కాదు, మనం ఒక మాదిరిగా ఉండాలి నలుగురికి. మనల్ని బట్టి మన భర్త రావాలి, మనల్ని బట్టి మన పిల్లలు రావాలి, మనల్ని బట్టి అవసరమైతే మన పక్కింటి వాళ్ళు కూడా రావాలి.
దేవుడు తన కార్యాలు ఎలాగైనా చేస్తాడండి వాడుకోవాలంటే, సేవకులనే కాదు. మన గవర్నమెంట్ ఆసుపత్రికి మా తమ్ముడు హాస్పిటల్లో పెడితే హాస్పిటల్కి వెళ్ళాము. ఆ రోజు ఒక సువార్త కూడికి అయిపోయింది. పక్కన మంచం మీద బైబిల్ ఉంటే మా తమ్ముడికి ఒక వాక్యం చూపిద్దామని ఆ బైబిల్ ఇమ్మన్నా. నేను బైబిల్ని పట్టుకునేటప్పుడు చుట్టూ అందరూ వచ్చేసారు. ఓ ఇతను సేవకుడు అనుకోండి, చుట్టూ ఒక 10 మంది వచ్చారండి. గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. అరగంట సేపు దేవుని మాటలు చెప్పాము. దేవునికి స్తోత్రము కలుగునుగాక. వెళ్ళింది మా తమ్ముడిని పరామర్శించడానికి వెళ్ళా, కానీ దేవుని మాటలు చెప్పి ప్రతి బెడ్ మీద ఉన్న పేషెంట్ గురించి ప్రార్థన చేసి రావటం ఎంతో సంతోషంగా ఉంది. దేవుడు ఎలాగైనా తన కార్యం చేస్తాడు. మొదట నువ్వు సిద్ధంగా ఉండాలి, నువ్వు దేవునితో నడవాలి ఫస్ట్. హానోకు దేవునితో నడిచాడు, కుటుంబాన్ని తన వెనకాల నడిపించగలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఎంతమందిని? సుమారు ఒక 60 మందిని. మనం ఇద్దరు నడిపించలేకపోతున్నాం, ఒక్కరు నడిపించలేకపోతున్నాం, అవస్థలు పడుతున్నాం. మనలో మాదిరి ఉండాలి. విశ్వాసుల జాబితాలో జాయిన్ అయిన అతను హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనంలో, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవుడికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందాడు. దేవునితో నడుచుండగా అతని ఆలోచనలు, అతని ప్రవర్తన, అతని జీవితం పరలోకములో నివసించటానికి అనుగుణంగా మారిపోయింది. పరలోకములో నివసించడానికి అనుగుణమైన జీవితాన్ని ఇక్కడ మనం భూమి మీద పొందినప్పుడే మనం పరలోకంలో ఉంటాం. పరలోకంలో నివసించదగ్గ జీవితం మనకి ఇక్కడ లేదనుకోండి, మనం పరలోకానికి అర్హులమా? హానోకు దానికి భూమి మీద అర్హుడిగా కనిపించాడు దేవుడికి. ఇక మరణము కూడా చూడకుండా తీసుకొని పోబడ్డాడు అతను. ఈరోజు ఈ భూమి మీద మనం బ్రతుకుతున్న ప్రతిరోజు దేవుడిస్తున్న అవకాశం. నిన్నటి దినాన్ని పడిపోయావా? ఈరోజు మరొక దినాన్ని ఇస్తున్నా, ఈరోజైనా మార్చుకుంటావా అని దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు. హానోకును చూశాడు, ఏ రోజు పడిపోలా. ఇక అతని ప్రవర్తన పరలోకంలో ఎలా ఉంటుందో భూమి మీద కూడా అలా జీవించాడు. దేవుడి చేత కొనుక్కోబడ్డాడు. ఈరోజు నిన్న జీవితం కాదు, ఈరోజు ప్రభువు నీకు ఇచ్చాడు. నిన్నటి జీవితాన్ని బట్టి ప్రభువుని క్షమించమని బ్రతిమలాడుకొని ఈరోజు నూతనంగా బ్రతకడానికి దేవుడిచ్చాడు. కానీ ఈరోజు యథాప్రకారం మన పాప జీవితాలను మనం కొనసాగిస్తూనే ఉన్నాం. దేవునికి ఇష్టుడై ఉండని సాక్ష్యాన్ని పొందాడు అతను. కాగా దేవుడు అతని కొనిపోయిన కనుక అతడు కనపడలేదు. త్వరలో జరగనై ఉన్న ప్రభు రాకడ కూడా సంఘం ఎత్తబడ్డ సంఘ సంభవాలను హానోకు ముంగుర్తుగా ఉన్నాడు. ఎలా ముంగుర్తు తెలుసా? ప్రభువు మనం ఉంటుండగానే వచ్చాడు అనుకోండి, మనం కూడా మరణము రుచి చూడకుండా ఎత్తబడతాం. చాలామందికి మరణం రుచి చూడకుండా మనం ఎత్తబడతామా ఏంటి అంటే హానోకు ముంగుర్తుగా ఉన్నాడు అక్కడ.
ఎత్తబడతాం. ఆ రోజు ఎలాగైతే జనులు ఆశ్చర్యపడ్డారో, అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో పౌలు ఇలా అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51 నుంచి 54 వచనాలు చూస్తే, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము కానీ నిమిషములో రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు
నిమిషములో ఒక రెప్పపాటున కడుబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడని వ్రాయబడిన వాక్యము నెరవేరబడుతుంది. ఆ రోజు ఎలా ఉంటుందో తెలుసా? జనులు అల్లకల్లోలం అయిపోతారు. ఎందుకంటే ఇద్దరు ఉంటారు మంచం మీద, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు తిరగలు తిప్పుతూ ఉంటారంట, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. చూడండి ఆ మాట, లూకా సువార్త 17వ అధ్యాయం 34, 35 వచనాలు చూస్తే ప్రభు రాకడ సమయంలో ఇలా ఉంటుంది. ఆ రాత్రి లూకా సువార్త 17వ అధ్యాయం 34, 35 వచనాలు చూస్తే, ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడుదురు, ఒకరు విడిచిపెట్టబడుదురు.
ఇద్దరు ఒక మంచం మీద వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును.
ఇద్దరు స్త్రీలు ఒక తిరగలు విరుచుచుందురు, ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును.
ఇద్దరు స్త్రీలు ఒక తిరగలు విరుచుచుందురు, ఒకటి కొనిపోబడును.
మన సంఘంలో ఎవ్వరు ఇలా ఉండకూడదు. భార్య ఎత్తబడింది, భర్త విడవబడ్డాడు కాదు, అందరూ ఎత్తబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం చేస్తున్న భక్తి ఎందుకు? మనం ప్రతి ఆదివారం మందిరాలకు వచ్చి దేవుని మార్గం నడుస్తుంది ఎందుకు? ఎందుకు చెప్పండి? చివరిగా ఆ పరలోకానికి చేరుకోవడానికే కదా. ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల ఉండకూడదు కదా. ప్రతి ఆదివారం మందిరానికి వచ్చి అన్నీ విడిచిపెట్టి బైబిల్ ప్రతిరోజు చదువుతా మనం నరకానికి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అంటే ఏంటి? ఇక్కడ మందిరానికి వస్తున్నాం కానీ మనలో సరైన జీవితం లేదు. బైబిల్ నోటంటా చదువుతున్నాం కానీ హృదయం నిండా చెత్త. ప్రార్థన అయితే చేస్తున్నాం కానీ మనసు అయితే సరిగ్గా లేదు. ఇలా ఉండకూడదు. హాజరయించుకున్నట్టు కాదు మనకు వచ్చేది. కానీ ఆ రోజు ఎలా ఉంటుందంటే అందరూ అనుకుంటారంట. ఒక సంఘంలో ఒక సేవకుడు వాక్యం చెప్తున్నాడంట, చుట్టూ వందల మంది ఉన్నారు. ప్రసంగం చేస్తా ఒక భీకరమైన శబ్దంతో చెబుతా ఉన్నాడు. ఒకసారిగా అందరూ మాయమైపోయాడు.
ఈ సేవకుడు అనుకున్నాడంట, భ్రష్టులు అందరూ వెళ్ళిపోయారు, రండి మనం చెప్పుకుందాం మన వాక్యం. కాదు, ప్రభు రాకడొచ్చింది, ఎవరిని ఎత్తబాలో వారు ఎత్తుకున్నాడు. కానీ పాస్టర్ ఏమనుకుంటున్నాడు, భ్రష్టులు వాక్యాన్ని కూడా వినకుండా అందరూ పారిపోయారు, మనం మాత్రం చక్కగా ఆరాధన జరుపుకుందాం రండి అంటున్నాడు. ఎవరైతే సిద్ధపడ్డారో వాళ్ళు ఎత్తబడ్డారు. చివరికి సేవకుడితో సహా అందరూ విడవబడ్డారు. ఆ రోజు ప్రభు రాకడ దినం అలా ఉంటుంది. మరి మనం ఎత్తబడేలాగా ఉన్నామా? ఎత్తబడేలాగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవునితో నడవాలి. దేవునితో నడవటం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఇద్దరు సమ్మతించకుండా నడవలేరు. దేవునితో మనకు సమ్మతి, మన మనసు కుదరాలి. అంటే దేవుడు ఇది చూద్దామా, నీ జీవితంలో తప్పు ఉందంటే మనం మానేయాలి. అమ్మా, నేను దేవునికి రక్షణ పొందడానికి బాప్తిసం తీసుకుని నీలో ఏం ఆటంకం ఉందంటే మన హృదయానికి తెలుసు అది ఏంటది. ఏవేవో ఉంటాయి. కొంతమందికి 6 అంగుళాల ఫోన్ ఉండొచ్చు ఒకడికి, కొంతమందికి ఏదేదో ఉండొచ్చు, ఈ లోకానుసారమైన సహవాసం ఉండొచ్చు, కొంతమందికి ఏ ఏ శరీరాన్ని పాడు చేసేటువంటి అలవాట్లు ఉండొచ్చు. ఈ చిన్న చిన్నవి దేవుని రాజ్యాన్ని కోల్పోతున్నాయంటే ఎంత భయంకరమైన పరిస్థితి. దేవుని కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? దేవునితో మనం నడుస్తున్నామా? ప్రభు అతను తీసుకుని పోయాను గనక అతనికి కనబడలేదనక ప్రభు ఆ రాకడ సమయంలో క్రీస్తు రక్తంలో కడగబడిన రాజ్య వారసులందరూ ఎత్తబడినప్పుడు మిగిలిన వారందరూ కూడా అల్లకల్లోలం అయిపోతారు. ప్రభు రాకడ దినాల్లో మరింత జాగ్రత్తగా మనం ప్రభువుతో నడుస్తూ ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే సంఘంగా మనం ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన దినాలు. ప్రభు రాకడ ఖచ్చితంగా వస్తుంది. అది రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, వచ్చే నెల వస్తుందా, వచ్చే సంవత్సరం వస్తుందా, కానీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మరి మనం ఖచ్చితంగా ఎత్తబడే లిస్టులో మనం ఉన్నామా? హానోకు దేవునితో నడిచాడు, మనం కూడా దేవునితో నడిస్తే ఎత్తబడతాం. ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు సజీవుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. హానోకు దేవునితో నడిచాడు, మీ చేత ఎత్తబడ్డాడు. చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా మీతో నడవగలిగిన జీవితాన్ని అతను కలిగి ఉన్నాడు ప్రభు. మేము పరిస్థితులు చూస్తూ ఉంటాం. దేవునితో నడవటానికి ఇవన్నీ ఆటంకాలుగా ఉన్నా వాటిని మేము జయించకుండా వాటికి లోబడిపోయి దేవా నీతో నడవకుండా మేము బ్రతుకుతున్నాం ప్రభువా. మా చుట్టూ పరిస్థితులు ఏవైతే మా ప్రభువుకి ఆటంకాలుగా ఉన్నాయో వాటిని మేము ప్రార్థనాపూర్వకంగా జయించవచ్చు.
కొన్ని విడిచిపెట్టవలసిన విడిచిపెట్టవచ్చు, కొన్ని విడిచిపెట్టలేము. భర్త దేవుని సన్నిధికి వెళ్ళొద్దంటే విడిచిపెట్టుట తగదు, కానీ విశ్వాసంతో ప్రార్థించినప్పుడు తన భర్త మనస్సును కూడా మార్చగలడు. అలాగే ఏవైతే ఆటంకాలుగా ఉన్నాయో ప్రార్థనాపూర్వకంగా మేము నాయన నీ సన్నిధిలో గోజాడినప్పుడు మీకు మాకు మధ్యలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు తీసివేయటానికి సిద్ధంగా ఉన్నారు. హానోకు మీతో నడిచినట్లుగా మేము కూడా మీతో నడిచి విశ్వాసములో బలపడి ఆ నిత్య రాజ్యానికి వారసులు మగునట్లు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి. మాలో విత్తబడిన ఈ వాక్యము దుష్టుడు ఎక్కడ ఎత్తుకెళ్ళిపోకుండా మాలో విత్తబడిన ఈ వాక్యము ఫలించి వృద్ధి చెందినట్లు తదుపరి నీ దాసుల ద్వారా కూడా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.